రాష్ట్రంలో ఎక్కలేని విధంగా ఖమ్మం జిల్లా నుంచి ముగ్గురు మంత్రులు ఏదైతే అక్కడి నుంచి కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఏదైతే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు, అదేవిధంగా ఏదైతే శ్రీనివాస్ రెడ్డి కూడా అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మరి ఖమ్మం జిల్లాకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ప్రజాపాలనకు సంబంధించి అక్కడ మరి ఆ పాలన అందుతుందా, ప్రజలు ఏ విధంగా ఉన్నారు అంశాల గురించి మాట్లాడడానికి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి సర్పంచ్ కూడా, తాజా సర్పంచ్ కూడా మనకు అందుబాటులో ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఖమ్మం జిల్లా అంటే ముగ్గురు మంత్రులు అక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మరి ఖమ్మం జిల్లాలో మిగతా జిల్లాల కంటే కూడా ఎక్కువ డెవలప్మెంట్ ఉండాలి, ఎట్లున్నాయి పరిస్థితులు అక్కడ?
ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ముగ్గురు మంత్రులు కూడా వాళ్ళ పరిపాలన భాగంగా ఒక పార్టీ పరంగా నడుస్తుందండి. వన్ సైడ్ ప్రజాపాలన అంటే ప్రజలందరికీ అందుబాటులో ఉండే పాలన కావాలి. వాళ్ళు మా మా ఇళ్ళ విషయంలోకి వస్తే డిప్యూటీ సీఎం గారు మా మా ఊరు పండరేకపల్లి అండి, మాది మదర్ నియోజకవర్గం. డిప్యూటీ సీఎం గారు వచ్చి ఒక ఇల్లుని ఎంక్వైరీ చేశారు. వరదలు వచ్చినప్పుడు అన్ని మీడియాలు కూడా వచ్చాయి. పండరేకపల్లిలో వరదల్లో కొన్ని ఇల్లులు మునిగిపోయినాయి. పాత ఇల్లు ఉంటాయి కదా, ఈ ఇళ్ళకి వర్షాలకి కొట్టుకొని పోయినాయి, కొన్ని కూలిపోయినాయి. కూలిపోయిన ఇళ్ళకు కూడా ఇస్తామని చెప్పి హామీ ఇచ్చిన ఇల్లు కూడా మర్చిపోయారు. ఇవాళ పాలన అనేది ప్రజాపాలన ప్రకారంగా నడవట్లేదు, వాళ్ళ ఇష్టారాజ్య పాలన లాగా నడుస్తుంది. ప్రజాపాలన వచ్చి ఏం మేలు చేసిందని చెప్తున్నారండి. మేము అది ఇచ్చినాం ఇది ఇచ్చినాం అని చెప్తున్నారు. ఏదైనా అన్ని శూన్యమే. గత ప్రభుత్వంలో ఇచ్చినాయే ఇప్పుడు అయ్యే మాటలు చెప్పుకుంటూ ఇస్తున్నారు. రైతు రైతు కూలి ఉపాధి కూలీలకి డబ్బులు ఇస్తున్నారండి. ఎంతమందికి ఇచ్చారు విలేజ్లల్లో? వంద రోజుల పని, ముప్పై రోజుల పని, ఇరవై రోజుల పని చేయాలని చెప్పి లింక్ పెట్టి ఏ ఒక్క పేదోడికి కూడా ఆ ఉపాధి పని డబ్బులు పన్నెండు వేల రూపాయలు పడలేదు.
అంటే ఎన్నికల ముందు భట్టి విక్రమార్క రాష్ట్రం మొత్తం పాదయాత్ర చేస్తూ ఇందిరమ్మ పాలన కొనసాగిస్తాం, ఇల్లు లేని ప్రతి ఒక్కరు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పిండు. అక్కడ వాస్తవం మరి మధిర నియోజకవర్గంలో ఇల్లు ప్రతి ఒక్కరు కూడా అందిన దాఖలాలు ఉన్నాయా, లేకపోతే కాలయాపన చేస్తున్నారంటారు?
కాలయాపనే జరుగుతుందండి. రిక్వెస్ట్ చేసి చెప్తున్న భట్టి విక్రమార్క గారిని మా ఊరు రమ్మనండి. ఆయన గారు స్వయంగా వచ్చి మీడియాలో వచ్చి వరదలకి కూలిపోయిన ఇల్లుని పరిశీలన చేసిపోయారు. కటికి పేదోళ్ళండి. గతంలో కూడా మేము ఏరే టీవీ ద్వారా కూడా భట్టి విక్రమార్క గారికి రిక్వెస్ట్ చేసి చెప్పినాం, సార్ కటిక పేదోళ్ళకి ఇవ్వండి, మీరు ఆలోచించండి, ఈ రోజు ప్రజాపాలన అంటున్నారు, నిజమైన లబ్ధిదారులకి ఇల్లులు ఇవ్వండి సార్ అని చెప్పిన. మా ఊరు వెళ్తండి, కటిక పేదోళ్ళు ఇల్లు ఇల్లు కూలిపోయి ఉండి ఉన్నారండి. ఈ రోజు వచ్చి చూసినా కూడా అలా ఉంటుంది. రిక్వెస్ట్ చేసి చేసిన భట్టి విక్రమార్క గారు ఈ రోజు స్పందించైనా మీరు అధికారులను పంపించండి, మీరు ఎవరెవరికి ఇల్లు ఇచ్చారో, ఏ ఎవరికి ఏమి ఇస్తున్నారు అన్నది మీరు ఒకసారి పరిశీలన చేసి నిజమైన లబ్ధిదారులకు ఇల్లు ఇవ్వాలని మేము కోరుకుంటున్నామండి.
అంటే పార్టీలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్క పేదవారు కూడా ఇల్లు అందిస్తున్నామని ఏదైతే congress మంత్రులు చెప్తున్నారు, ఏం చెప్తారు ఈ విషయంలో?
లేదండి, మా ఊరు ఒకసారి రమ్మనండి చెప్పండి. ముగ్గురు మంత్రులు ఏ మంత్రి గారినైనా జిల్లా కలెక్టర్ గారినైనా పంపించి మా ఊర్లో ఎంక్వైరీ చేయమనండి. ఇల్లు కూలిపోయి ఉన్నాయండి, వరదలు కూలిపోయి ఉన్నాయి. ఆ లబ్ధిదారులు వచ్చి లబోదిబో మొత్తుకుంటున్నా కానీ వాళ్ళు పార్టీ పరంగా ఇచ్చుకున్నారండి. అలా ఎకరాలు భూములు ఉన్న వాళ్ళకి ఇచ్చారు.
అంటే రాష్ట్రంలో మంత్రులంతా కూడా కాళ్ళకు చక్రాలు కట్టుకొని మరీ తిరుగుతున్నటువంటి పరిస్థితి నెలకొందంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన చెప్పారు. నిజంగా అట్లాంటి పరిస్థితులు ఉన్నాయా? నియోజకవర్గాలకు సంబంధించి కావచ్చు, జిల్లాలకు మరి మంత్రులు వస్తున్నారా, విజిటింగ్ చేస్తున్నారా?
మంత్రులు ఎవరు రావట్లేదండి. మాకు ఇంతవరకు డిప్యూటీ సీఎం గారు కూడా రాలేదు. గతంలో కూడా మా మున్నేరు మీద మా మున్నేరు మీద బ్రిడ్జి వేస్తానని హామీ ఇచ్చారు ఎలక్షన్లప్పుడు. తర్వాత మనకు లిఫ్ట్ ఇరిగేషన్ ఒకటి ఇస్తానని హామీ ఇచ్చారు. ఇంతవరకు దాని గురించి ఊసు లేదు, ఏమి లేదండి. ఈ శ్రీనివాసరెడ్డి గారు కూడా చెప్తున్నారు, ఏమంటున్నారు, నిజమైన లబ్ధిదారులు కాకపోతే వాళ్ళకి బిల్లులు ఇయ్యం అవి ఏమంటున్నారు. టకా టకా వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చుకున్నారు, ముగ్గులు పోపిత్తనేమన్నారు. అసలు నిజమైన లబ్ధిదారులకు ఇస్తున్నారా? ఈరోజు విజిట్ చేయమండి, గృహ నిర్మాణ శాఖ మంత్రి గారికి కూడా చెప్తున్నాం.
అంటే వాళ్ళ సంబంధించి మరి ఆ కార్యకర్తలన్నా నిజమైన అభ్యర్థులా లేకపోతే వాళ్ళు ఇంతకుముందు ఇండ్లు ఉండి మళ్ళీ తీసుకునే సందర్భం ఏమైనా ఉన్నదా?
ఇల్లుండి ఇంతకుముందు గతంలో రెండు మూడు సార్లు వచ్చిన వాళ్ళు కూడా ఇల్లు తీసుకుంటారండి. జాయింట్ ఇల్లు కూడా పెట్టుకుంటున్నారు. మా ఊర్లో ఒక నలుగురికి ఏం వచ్చిందండి నిజమైన లబ్ధిదారులకి, మిగతా అన్ని డబుల్ ఇల్లు ఉన్న వాళ్ళే తీసుకుంటున్నారు. ఐదు ఎకరాల పొలం, పన్నెండు ఎకరాల పొలం ఉన్న వాళ్ళు కూడా ఇల్లు ఇచ్చారు.
అంటే గతంలో వచ్చినటువంటి మున్నేరు వాగు ప్రవాహం సంబంధించి కొట్టుకపోయిన ఇండ్లు అందరూ కూడా ఇండ్లు కట్టిస్తాం, అదేవిధంగా వాళ్ళందరూ కూడా తక్షణంగా పదివేల ఆర్థిక సహాయం అందిస్తామన్నారు. అట్లాంటి సిచ్యువేషన్స్ మరి పదివేలు అయితే మేము ఉన్నప్పుడు ఇయ్యలేదు, తర్వాత ఏమైనా ఇచ్చిన సందర్భం ఉన్న ఏడాది కాలం పాటులో?
ఆ లబ్ధిదారుకి పదివేలు అయితే ఇచ్చే ఇచ్చిన మాట వాస్తవేనండి. కాబట్టి ఇల్లు ఇస్తానని తర్వాత ఏదో పదహారు వేలు ఇస్తాం అవి ఇస్తాం అన్న మాట అయితే మాత్రం రాలేదు. అందరితో పాటే కొంతమందికి మా ఊర్లో ఒక ప ఒక ఇరవై పదిహేడు ఇల్లు పద్దెనిమిది ఇళ్ళకు మునిగిపోయిన ఇల్లు డబుల్ బెడ్రూమ్లకి ఇచ్చారు. ఇతను పూరిల్లు అండి, పూరిల్లు వాళ్ళ వరదలు కొట్టుకొని వర్షానికి కూలిపోయినాయి. గతంలో ఎప్పుడో ఇచ్చిన ఇల్లు అయ్యి శిథిలావస్థలోని ఇల్లులు నాలుగు ఇల్లులు దాకా మా ఊర్లో పోయినాయి. ఒక భర్త లేని అమ్మాయి కూడా లబోదిబో మా మీడియా ముందుకు వచ్చి మొత్తుకుందండి. ఈ రోజు వరకు కూడా మీడియాలో గతంలో కూడా వాట్సాప్లలో యూట్యూబ్లలో కూడా వచ్చింది. ఆ అమ్మాయి నాకు ఇల్లు రావట్లేదండి, నాకు ఒకటి ఇల్లు ఇవ్వండి అని చెప్పండి, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారని లబోదిబో మొత్తుకుంటుంది. అటువంటి వాళ్ళకి కూడా ఇల్లు లేకుండా పోతే మనం ఏం చేస్తామండి? batti విక్రమార్క గారైనా దీని మీద దృష్టి పెట్టి అధికారులను పంపించి మా ఊర్లో నిజమైన లబ్ధిదారులకు ఇల్లు ఇవ్వాలని కోరుకుంటున్నాం మేము.
అంటే సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క పేదవారికి అందుతున్నాయి. రాబోయే రోజుల్లో కూడా సారు ఏదైతే లోకల్ బాడీ ఎలక్షన్లో మా మా ప్రభుత్వం సంబంధించి మేము నిలబెట్టినటువంటి అభ్యర్థులు గెలుస్తారని వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
అభ్యర్థులు గెలుస్తారనే మాట అయితే అసంభవం అసంభవం అండి. ప్రజాప్రభుత్వం అనేది తేలిపోయింది, ప్రజా ప్రజల్లో కూడా తెలిసిపోయింది. వాళ్ళు ఏమేమి ఇస్తున్నారు, ఎలక్షన్లప్పుడు గారెడ్ చేస్తున్నారు, ఎలక్షన్ రాగానే మేము అది ఇస్తాం ఇది ఇస్తాం అంటున్నారు. పూర్తిగా ఏది ఇంప్లిమెంట్ కావట్లేదండి. మేము ప్రజల్లోనే ఉంటున్నాం, మేము ఇరవై నాలుగు గంటల ప్రజల్లోనే ఉంటాం. ప్రజలకు ఏం జరుగుతుంది అన్నది మాకు తెలుసండి. ఈరోజు ఎలక్షన్లు వస్తాయని ఇల్లు పెట్టి హడావుడి హడావుడి చేస్తున్నారు. మా ఊర్లో గతంలో కూడా డబుల్ బెడ్రూమ్లు ఇల్లు వచ్చినాయండి. మేము ఏది పార్టీ పరంగా చూడలేదండి, లాటరీ పద్ధతిలో వేసినాం. లాటరీ పద్ధతిలో వేసినందుకు ఎవరైనా అందులో ఎవరైనా అసలు లబ్ధిదారులు లేరని అనుకోండి, సింగిల్ మనుషులు వచ్చారు. కాబట్టి ఏం జరిగిందంటే కొద్దిగా నాలుగైదు కుటుంబాలు ఉన్న వాళ్ళకి లాటరీలో దాకలేదు. దానివల్ల కొంత మాకు కొంచెం ఇబ్బందికరంగా అనిపించింది.
అంటే ఇప్పుడు ప్రజలంతా అక్కడ ఏమనుకుంటున్నారు? మదన నియోజకవర్గం కావచ్చు, ఖమ్మం జిల్లాకు సంబంధించిన ఉమ్మడి జిల్లా వాసులు ఏమంటున్నారు ఏదైతే congress పార్టీ గురించి కావచ్చు, ప్రజాపాలన గురించి కావచ్చు?
ప్రజాపాలన పని తేలిపోయిందండి.
ఇక్కడ ఇక్కడ ముగ్గురు మంత్రులు కూడా ఎదురీత ఎదాల్సిందే. గ్రౌండ్ లెవెల్లో కూడా అదే ఉన్నది. మంత్రులు ఎక్కడి నుండైనా మంచిగా జాగ్రత్తగా పని చేసుకొని అన్ని పార్టీ పరంగా చూడకుండా అంతా సమన్వయం చేస్తే వాళ్ళకి ఏమైనా అవకాశాలు ఉంటే ఇప్పుడు వరకు అయితే ఏం లేదండి. ప్రజాపాలన తేలిపోయింది. ఇవన్నీ ఎలక్షన్ల ముందే చెబుతున్నారు మాయ మాటల తర్వాత ఏముండదని చెప్పి ప్రజల్లో కూడా అర్థమైపోయిందండి.
అంటే ఇన్ని సమస్యలు ఉన్నాయని చెప్తున్నారు. మరి ఏదైతే batti విక్రమార్క గారిని స్వయంగా మీరు వెళ్ళి కలిసే ప్రయత్నం చేశారు, ఎందుకంటే ప్రజాపాలన అని ఒక ఆఫీస్ ఉంది, అందులో ఆయన ఎప్పటికీ అందుబాటులో ఉంటా అని కూడా చెప్తున్నారు.
ప్రజాపాలన అని ఆఫీస్ ఉన్నది కానండి, అక్కడ అసలు మనం మేము మా విలేజ్కి వచ్చే రోజు చెప్పుకోవడానికే batti విక్రమార్క గారు మా ఊరు వచ్చారు. ఆ రోజు విన్నవించుకోవడానికే మా రోడ్లు బాగలేదు సార్, మాకు ఒక చెక్ డ్యామ్ ఉన్నది సార్ అని చెప్పి చెప్పడానికి మీరు గతంలో హామీ ఇచ్చారంటే ఆ రోజే మాకేం అపాయింట్మెంట్ వాళ్ళ కార్యకర్తలు నెట్టుకుంటూ నెట్టుకుంటూ వెళ్ళారండి. మాకు కలవటానికి కూడా అవకాశం ఉండట్లేదండి batti విక్రమార్క గారితో. మేము మీడియా ద్వారానే తెలియజేసాం batti విక్రమార్క సార్ రిక్వెస్ట్ అండి, కొద్దిగా ఆలోచించండి, మా ఊరు చెక్ మనకి చెక్ డ్యామ్ కాడ బ్రిడ్జి వేస్తానన్నారు, తర్వాత లిఫ్ట్ పెడతానన్నారు. మా ప్ర పేద ప్రజలకు కొంచెం ఇల్లు రిక్వెస్ట్ చేసి చెప్తున్నాం సార్ మీ మీడియా ద్వారాగా ఒకసారి ఆలోచించండి సార్ అని కూడా చెప్పాం batti విక్రమార్క గారికి.
అంటే గత సంవత్సరం ఇదే వరదలకు సంబంధించి ముందస్తు సమాచారం అందించే కారణంగానే చాలా పెద్ద ఎత్తున ప్రమాదం జరిగిందంటూ కూడా స్థానికులు తెలిపారు. మరి ఈ సంవత్సరం కూడా భారీ ఎత్తున వర్షాలు కూడా రాబోతున్నాయి. మరి ముందస్తు జాగ్రత్తలు ఏమైనా చేస్తున్నదా ప్రభుత్వం? ఏమైనా హెచ్చరికలు ఏమైనా జారీ చేస్తున్నటువంటి సిచ్యువేషన్స్ అక్కడ ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడైతే ఏం లేదండి. తహసీల్దార్ గారు మా మా మండలంలో పేపర్కి ఇచ్చారు, కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పారు. ఇంతవరకు అయితే మాకు ఏ అధికారం వచ్చేది మాకు ఏ విచారణ చేయలేదు. మేము ఏం చర్యలు అయితే ఏం తీసుకోలే.
చర్యలు ఏం తీసుకోలేదు.
మేము న్యూస్ పేపర్ ద్వారా కానీ ఏదో ఊర్లో తహసీల్దార్ గారు వెళ్ళిపోయినారని చూసినాం కానీ మా ఊరు వచ్చి
అంటే ఇలానే నిర్లక్ష్యం చేస్తే గతం కంటే పెద్ద ఎత్తున కూడా మళ్ళీ నష్టం జరిగే అవకాశాలు కూడా ఉంటాయి కదా.
ఆ కంపల్సరీ అండి. మా మున్నేరు పక్కన పరివాహక ప్రాంతం ఉంది కాబట్టి చెక్ డ్యామ్ అనేది మన batti విక్రమార్క గారు ఉన్నప్పుడే దాన్ని శంకుస్థాపన చేశారు, కొంత చేశారు. ఆ చెక్ డ్యామ్ వల్లనే మా ఊరి మీద నుండి నీళ్ళు వెళ్ళిపోతున్నాయి. ఆ చెక్ డ్యామ్ కింద ఆ చెక్ డ్యామ్ కనుక లేకుండా ఉన్నట్టయితే మాకు ఆ నీటి ప్రవాహం అంత ఉండదండి. దాన్ని కట్టలాగా పోశారు కాబట్టి ఆ కట్ట పైన నుండి వచ్చి డబల్ బెడ్రూమ్ మీద పడాల్సి వచ్చింది వాటర్. అది
ఓకే, ఫైనల్గా ప్రభుత్వానికి సంబంధించి పెద్దలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ప్రభుత్వానికి ప్రజాప్రభుత్వం అని గొప్పలు చెప్పుకుంటున్నారు. ప్రజాప్రభుత్వం అనేది అందరు ప్రజల్ని సమన్వయంగా చూసుకొని ప్రజాప్రభుత్వం ముందుకు పోతే వాళ్ళు ఏమన్నా అనుకున్న ఆలోచనలు ఉంటాయి కానీ ప్రభా ప్రజాప్రభుత్వం మాటల ప్రభుత్వం, గారెడ ప్రభుత్వం అని ప్రజలకు అర్థమైపోయింది, రైతులకు అర్థమైపోయింది. ఏదైతే ఎలక్షన్లు ఉన్నప్పుడే వాడు గారెడ చేస్తున్నారు, వాళ్ళు ప్రజల్ని అయోమయానికి గురి చేసి నాలుగైదు సార్లు రెండు మూడు సార్లు అవి పెట్టుకోండి, ఈ దరఖాస్తులు పెట్టుకోండి అని చెప్పి ప్రజల్ని మైండ్ వాష్ చేస్తున్నారు. కానీ నిజమైన లబ్ధిదారులకు అందేటట్టు ప్రజాప్రభుత్వం వచ్చి వాళ్ళకి ఏమన్నా అవకాశాలు ఏమన్నా మా మా మంత్రులకి ఏమన్నా అవకాశం ఉండదు. కానీ ఇలా ప్రజాప్రభుత్వం నడితే మాత్రం ఎంత జీరో అండి.